ఇంట్లో ఎవరైనా చనిపోతే దీపారాధన చేయకూడదా? ఆలయాలకు వెళ్ళకూడదా? పండితులు ఏం చెప్తున్నారంటే, మామూలుగా ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు మూడు రోజులు, ఐదు రోజులు లేదంటే పదకొండు రోజులు దినాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత దాదాపు ఏడాది వరకు ఇంట్లో ఎలాంటి పూజలు నిర్వహించరు. అంతేకాకుండా కనీసం దీపారాధన కూడా చేయరు, దేవాలయాలకు కూడా వెళ్ళరు. ఇంట్లో ఉండేటటువంటి పూజా సామాగ్రి, దేవుడి ఫోటోలు, విగ్రహాలు అన్నీ కూడా ఒక వస్త్రంలో చుట్టి పక్కన పెట్టేస్తూ ఉంటారు. సంవత్సరం పూర్తయిన తర్వాత వాటిని దింపి శుభ్రం చేసి ఆ తర్వాత పూజ మొదలు పెడుతూ ఉంటారు. కొందరు ఈ విధంగా మూడు నెలల పాటు చేస్తూ ఉంటారు. అయితే నిజంగానే ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏడాది పాటు పూజలు చేయకూడదా, దేవాలయాలకు వెళ్ళకూడదా అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో దీపారాధనకు ప్రత్యేక స్థానం ఉంది. దీపం అనేది శుభానికి సంకేతం. దీపం వెలిగించిన చోట మనం నిత్యం పూజించే పటాల్లో, విగ్రహాల్లో దేవతలు నివసిస్తుంటారని చెప్తున్నారు. ఏడాది పాటు వాటన్నింటినీ పక్కన పెట్టేయడం అనేది దోషం కిందకు వస్తుందట. కాబట్టి ఒక వ్యక్తి మరణించిన తరువాత కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక యథావిధిగా దీపారాధన చేయొచ్చని చెప్తున్నారు. ఇంకా అప్పటి వరకు చేసినటువంటి పూజా కార్యక్రమాలన్నింటినీ తిరిగి నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చట. దేవాలయాలకు వెళ్ళవచ్చా అన్న విషయానికి వస్తే, తల్లి లేదా తండ్రి ఎవరైనా మరణిస్తే సంవత్సరం పాటు దేవాలయాలకు వెళ్లకుండా ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు రోజు దేవాలయానికి వెళ్ళే అలవాటు ఉంటే ఏ సంకోచం లేకుండా వెళ్ళవచ్చు, తీర్థం కూడా తీసుకోవచ్చని చెప్తున్నారు. కానీ ఆలయ పూజా సేవలో పాల్గొనకూడదట. అంటే శటగోపురం, రుద్రపాదాలను తాకడం, పాదాలను పెట్టించుకోవడం అలాంటివి చేయకూడదట. అదేవిధంగా ఉత్సవాలు చేయించడం వంటి వాటికి దూరంగా ఉండాలట. ఏడాది పొడవునా పండుగలు, పుణ్యనదులు.